సబ్స్క్రైబర్స్ అందరికీ నమస్కారం. ఈరోజు కాట్రేనికోన మండలంలో ఉన్నటువంటి మత్స్యకార గ్రామాల్లో పల్లం ఒకటి. ఈ పల్లం గ్రామంలో ఉన్నటువంటి విశేషాల గురించి మీకు ఈ వీడియోలో చూపించబోతున్నాను. కాట్రేనికోన మండలానికి పల్లం గ్రామం సుమారు ఏడు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇది మహిపాల చెరువు పల్లంకూరు వెళ్ళే ఆర్అండ్బి రోడ్డును ఆనుకుని దొంతుకూరు నుండి పల్లం వెళ్ళాలి. ఈ పక్కనే నేలరేవు అనే గ్రామం కూడా ఉంటుంది. అయితే ఈ గ్రామం పల్లం పంచాయతీలోకి రాదు, బ్రహ్మ సమాజం పంచాయతీలోకి వస్తుంది. కానీ ఈ గ్రామం మాత్రం పల్లానికి సమీపంలో ఉంటుంది. బలుసుతిప్పకి సుమారు పది కిలోమీటర్ల పైబడి ఉంటుంది. పల్లం గ్రామం ఉప్పుటేరుల మధ్య దీవిలా ఉంటుంది. ఊరు బయట ఒక వంతెన, ఊరికి ముందు మరొక వంతెన ఉంటాయి. ఈ గ్రామానికి సంబంధించి బ్రహ్మేశ్వర స్వామి ఆలయం ప్రసిద్ధి చెందింది. చొల్లంగి అమావాస్య రోజు ఇక్కడ తీర్థం జరుగుతుంది. మీరు చూస్తుంది పల్లం జిల్లా పరిషత్ హై స్కూలు. ఇక్కడే తుఫాన్ షెల్టర్ కూడా నిర్మించారు దీని ఆవరణలో. ఇది గ్రామానికి బయట ఉంటుంది హై స్కూలు. వివిధ రకాలైనటువంటి ఆలయాలు కూడా మనకి ఈ గ్రామంలో చూడొచ్చు ఎంట్రన్స్లో. అలాగే గ్రామ పంచాయతీ కార్యాలయం కూడా మనకి ఈ ప్రాంతంలోనే ఉంటుంది. చుట్టూ కూడా వివిధ రకాలైన ఆలయాలను వీరు నిర్మించుకున్నారు. ఇక్కడ బస్ స్టాండ్ ఉంటుంది, ఆటోలు సౌకర్యం కూడా ఉంటుంది. మీరు చూస్తున్నారు బస్ స్టాండ్కి సమీపంలో ఉన్నటువంటి ఆలయాలు. ఇక్కడ గ్రామ దేవతల ఆలయాలు కూడా ఉంటాయి. తర్వాత ఉప్పుటేరుని ఆనుకుని వివిధ రకాల నిర్మాణాలు కూడా ఇక్కడ ఉన్నాయి. ఇక్కడ పల్లం సెంటర్ అంటే ఇటు చూడండి, మీకు దారి ఒకటి కనిపిస్తుంది. అటువైపుగా మనం చొల్లంగి బ్రహ్మేశ్వర స్వామి ఆలయం వద్దకు వెళ్ళవచ్చు. పల్లంలో ఏ కార్యక్రమం, ఏ సమావేశం నిర్వహించుకున్నా కూడా ఈ ఆలయం వద్దే వారు నిర్వహించుకుంటుంటారు. ఇక్కడ గ్రామ దేవతల విగ్రహాలు ఉన్నాయి, చూడొచ్చు. రామాలయం కూడా ఇందులోనే ఉంది. ఇక్కడ మెడికల్ క్యాంపు లాంటివి కానీ ఎవరైనా పోలీసు వారు సమావేశాలు నిర్వహించినా ఈ గ్రామంలో ఇక్కడే నిర్వహిస్తుంటారు. అలాగే గ్రామంలో ఎవరైనా సమావేశం నిర్వహించుకోవాలన్నా ఇక్కడే నిర్వహించుకుంటుంటారు.
మనం ఆలయానికి వెళ్దాం. చూడండి, ఇటీవల నూతనంగా నిర్మించినటువంటి బ్రహ్మేశ్వర స్వామి ఆలయం ఇదే. దీన్నే సొల్లంగి ఆలయం అని కూడా అంటుంటారు. సువిశాల ప్రాంతంలో ప్రశాంతమైన వాతావరణంలో నూతనంగా గ్రామస్తులు నిర్మించుకున్నారు. చుట్టూ ప్రహారీ నిర్మించారు. అయితే ఎనభై శాతం పనులు పూర్తయ్యాయి. ఇంకా ఇరవై శాతం పనులు మిగిలి ఉన్నాయి. మీరు చూస్తుంది బ్రహ్మేశ్వర స్వామి, పార్వతీదేవి విగ్రహాలను చూడొచ్చు. ఈ ఆలయాన్ని చాలా సుందరంగా తీర్చిదిద్దారు. ఇక్కడ వినాయకుని విగ్రహాన్ని మీరు చూస్తున్నారు. అలాగే కుమారస్వామి విగ్రహాన్ని కూడా చూడొచ్చు. కాళభైరవ స్వామి విగ్రహం ఇది. ఇవన్నీ కూడా ఇటీవల నూతనంగా తీసుకొచ్చి ప్రతిష్ఠించారు. అలాగే ఇక్కడ గంగానమ్మ తల్లి, కనకదుర్గ ఆలయాలు కూడా ఈ ఆవరణలోనే నిర్మించారు. అదేవిధంగా ఈ ఆలయ ఆవరణలో నవగ్రహాలను ఏర్పాటు చేశారు. నవగ్రహ శాంతి పూజలు చేయించుకునేవారు ఇక్కడ చేయించుకోవచ్చని ఆలయ పూజారి తెలిపారు. మీరు చూస్తున్నవి నవగ్రహాలు. వీటిని ప్రత్యేకంగా ఆలయ ఆవరణలో ఒక చోట నిర్మించారు. అదేవిధంగా స్వామివారి పాదముద్ర అంటే బ్రహ్మేశ్వర స్వామి పాదముద్రలను కూడా ఆలయంలోనే ఏర్పాటు చేశారు. మీరు చూస్తున్నవి గతంలో పాత ఆలయం ఏదైతే ఉందో ఆ ఆలయంలో ఉన్నటువంటి విగ్రహాలు ఇవి. అవి బ్రహ్మేశ్వర స్వామి, కాలభైరవ స్వామి, వినాయకుడు, పార్వతీదేవి మొదలైన విగ్రహాలను తీసుకొచ్చి ఈ ఆలయ ఆవరణలోనే ఒక చోట భద్రపరిచారు. అయితే కొంతమంది పండితులు ఏమని సూచించారంటే వీటిని పవిత్ర వృద్ధ గౌతమి గోదావరి నదిలో నిమజ్జనం చేయాలి అని సూచించారు. అయితే కొంతమంది వీటిని రాబోయే తరాలకు గతంలో ఇవి లభించేవి కాబట్టి విగ్రహాలు, వీటిని గొప్పతనాన్ని చూపించాలి, వాళ్ళకు కూడా తెలియాలి అనే ఉద్దేశంతో ఇక్కడ దాచిపెట్టినట్లుగా చెబుతున్నారు. ఇవన్నీ కూడా పాత ఆలయంలో ఉండేటువంటి విగ్రహాలు, వస్తువులు, వీటిలన్నింటిలో కూడా ఈ విధంగా వీరు భద్రపరిచారు. పాత ఆలయం ఏ విధంగా ఉండేదో మీకు ఒకసారి చూపిస్తాను, చూడండి. ఇది పాత ఆలయం. ప్రస్తుతం ఈ ఆలయాన్ని కొత్త ఆలయం నిర్మించిన తర్వాత కూల్చేశారు. అయితే కూల్చేసిన తర్వాత దృశ్యం ఎలా ఉందో కూడా మీరు చూడొచ్చు. ఇది ఆలయాన్ని కూల్చేసిన తర్వాత దృశ్యం అన్నమాట.
ఈ ఈ ఆలయానికి సమీపంలోనే నిర్మించారు ఆ కొత్త ఆలయాన్ని కూడా. అలాగే మనకి ఈ ఆలయం నుండి సముద్రం వరకు కూడా సీసీ రోడ్డు నిర్మించారు. ఈ సీసీ రోడ్డు మీద ప్రయాణించి మనం సముద్రం బీచ్కి చేరుకోవచ్చు. చాలామంది సుదూర ప్రాంతాల నుండి ఇక్కడికి వచ్చి ఆహ్లాదంగా గడిపి వెళ్తూ ఉంటారు. పర్యాటకంగా చాలా అభివృద్ధి చెందవలసినటువంటి ప్రాంతాలు వెనుకబడిపోయాయని స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తూ ఉంటారు. గత ప్రభుత్వాలు పర్యాటకం విషయంలో నిర్లక్ష్యం చేస్తున్నాయని విమర్శిస్తున్నారు. ఇక్కడికి సమీపంలో లైట్ హౌస్ చాలా ప్రసిద్ధి చెందింది. దీన్ని చూడడానికి సందర్శకులు ఎక్కువగా వస్తూ ఉంటారు. ఈ ప్రాంతం తీర ప్రాంతం అభివృద్ధికి ప్రభుత్వం కృషి చేయాలని స్థానికులు కోరుతున్నారు. పర్యాటకంగా అభివృద్ధి చెందితే తమ గ్రామాలు కూడా అభివృద్ధి చెందుతాయని అంటున్నారు. మీరు బీచ్ని చూడవచ్చు. గతంలో ఇసుకలో నడిచి ఇక్కడికి వచ్చేవారు. ఈ రోడ్డు సౌకర్యం కల్పించిన తర్వాత పర్యాటకులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఇక్కడ సూర్యోదయం, సూర్యాస్తమయం సముద్రం దగ్గర చాలా ఆహ్లాదకరంగా కనిపిస్తూ ఉంటాయి ఈ దృశ్యాలు. ఈ దృశ్యాలను చూడడానికే స్థానికులతో పాటు మిగతా వారు పర్యాటకులు కూడా ఎక్కువగా ఆసక్తి చూపుతూ ఉంటారు. అయితే ఇక్కడ స్థానికంగా ఉండే పూజారి గురించి మనం కొన్ని విషయాలు తెలియజేయాలి.
చొల్లంగి ఆలయం వద్ద జగన్మోహన భైరవ స్వామి అని చెప్పేసి ఆలయ అర్చకులు ఉన్నారు. ఆయన కుటుంబ సభ్యులందరికీ ఇక్కడే పౌరోహిత్యం చేస్తూ ఉంటారు ఈ ఆలయానికి. పూర్వం ఈ పల్లం గ్రామానికి చెందిన పెద్దలు ఎవరైతే ఉన్నారో వారు ఈ హౌస్ వాళ్ళే కన్స్ట్రక్షన్ చేశారు. అక్కడ ఉంటూ అంటే ఇక్కడ మిగతా రోజుల్లో తీర్థం తప్పిస్తే మిగతా రోజుల్లో ఎవ్వరూ ఉండరు. అయితే ఆ రోజుల్లో వీళ్ళు బయటకు రావాలి, ఏదన్నా తెచ్చుకోవాలి సరుకులు అనుకుంటే పడవల మీద వెళ్ళి మళ్ళీ పడవల మీద వచ్చే పరిస్థితి. గత కొంతకాలంగా రోడ్లు అవి ఉన్నాయి, వెహికల్స్ ఉన్నాయి. గతంలో అయితే చాలా ఇబ్బందులు పడేవారు ఈ అర్చక కుటుంబం ఏదైతే ఉందో. ఇప్పుడు వాళ్ళు ఈ వేదాలు నేర్చుకుని స్వామివారికి అభిషేకాలు అవి చేస్తూ స్వామివారి సేవలోనే తరిస్తున్నారు.
వీరు మీరు వీడియోలో చూస్తుంది శ్రీరామ దండయ్య దాసు ఆశ్రమం ఒకటి పల్లం గ్రామానికి సమీపంలో ఉంది. ఈ ఆశ్రమాన్ని వారి కుమారులు నిర్వహిస్తున్నారు ఇప్పుడు. అంతేకాకుండా ఇక్కడ ఒక ఆలయాన్ని కూడా వీరు నిర్మించారు. వెంకటేశ్వర స్వామి ఆలయం ఇక్కడ కింద ఉంటుంది. భూ శ్రీదేవి భూదేవి సమేత వెంకటేశ్వర స్వామి. అదేవిధంగా ఆవరణలో వినాయకుడి విగ్రహాన్ని కూడా వీరు నెలకొల్పారు. ఈ ఆలయానికి పైన శ్రీ మహావిష్ణువు ఆలయాన్ని కూడా నిర్మించారు. మీరు చూడొచ్చు శ్రీ మహావిష్ణువు ఆలయాన్ని. ఈ ఆలయానికి బయట గరుత్మంతుడి విగ్రహాలు కూడా ఏర్పాటు చేశారు.
శ్రీరామ దండయ్యదాసు విగ్రహాన్ని మీరు చూస్తున్న చిత్రపటం ఇది. అలాగే ఇక్కడ చాలా విగ్రహాలు ఉన్నాయి. ఈయన ఆయన కుమారుడు, ఈయన కూడా ఈ దీక్షలోనే ఉండేవారు. అదేవిధంగా ఇక్కడ చాలా విగ్రహాలు ఉన్నాయి. వీళ్ళందరూ కూడా దండయ్యదాసు గారి శిష్యులు అని చెప్పేసి వారి విగ్రహాలను కూడా ఏర్పాటు చేసి ఈ ఆశ్రమంలో ఉంచారు. మీరు చూడొచ్చు. అదేవిధంగా మన తపోముని బాలయోగి విగ్రహం కూడా ఇక్కడ ఉంది. ఆయన్ని ఆదర్శంగా తీసుకుని తపోవనం చేశారని చెప్పేసి అంటుంటారు. అలాగే వేమన గారు, బుద్ధుడు, సాయిబాబా తదితర విగ్రహాలను ఇక్కడ ఏర్పాటు చేశారు.
ఈయన మానవులందరినీ కూడా ఆధ్యాత్మిక చింతనలో నడిపించాలని చెప్పేసి కాకినాడ తూరంగేశ్వర గుడిని అదే సత్యలింగ నాయకుడి గారు ద్వారాగా ఎంఎస్ఎన్ సార్టీసు దగ్గర నిర్వికల్ప జీవయోగ సమాధి నలభై ఎనిమిదిలో పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో నిర్వికల్ప జీవయోగ సమాధి చేశాడు ఈయన. అంటే భూమిలో గొయ్యి తవ్వేసి ఆయన్ని కప్పెట్టేసిన తర్వాత నెల రోజులు పోయిన తర్వాత ఆయన బయటకు వచ్చి ఇప్పుడు ఈ ఆధ్యాత్మిక చింతన బోధించారు. అయితే ఫస్ట్ మాకు ఏంటి మరి మీరు జీవ సమాధి అని అంటున్నారని చెప్పేసి రోళ్ల సీతారామరాజు గారి ఇల్లు అడగ్గా అప్పుడు ఆయన చెప్పారు, నాయనలారా నేను బయటకు వచ్చేటప్పుడు కొంత నేను టైం చెప్తాను, ఆ టైంకి కొంత సౌండ్ వస్తుంటుంది, ఓంకారం అనే సౌండ్ వస్తుంటుంది, అప్పుడు మీరు నన్ను దాంట్లోంచి తిరిగానని చెప్పేసి ఆయన సూచనలు చెప్పి అప్పుడు జీవ సమాధి చేయటానికి వెళ్ళారటండి. వెళ్ళి అప్పుడు ఈ నెల రోజులు అయిన తర్వాత అప్పుడు ఈ పైని కాపలా ఉన్నటువంటి వాళ్ళు పట్టా ఆదిదాసు గారు, దుర్గయ్య, దండి గారు వీళ్ళు కాపలా ఉన్నారటండి పైని. వాళ్ళందరికీ భోజనాలు వసతులు కూడా సత్యలింగ నాయక్ గారు వాళ్ళే సార్టీసీ దగ్గర వాళ్ళే పెట్టేవాళ్ళట. వాళ్ళు పెట్టిన తర్వాత అప్పుడు బయటకు వచ్చిన తర్వాత సత్యలింగ నాయకుడి గారికి సంతానం కూడా గురువు గారే ఇచ్చారట. ముందు పిల్లలు లేరట. అదండి.
పల్లం గ్రామంలో చుట్టూ కూడా మడ అడవులు ఉంటాయి. మీరు చూస్తున్నది మడ అడవులు, ఉప్పుటేరు. ఇది నీళ్లరేవు వెళ్ళే గ్రామం. ఇంకా నీళ్లరేవు వెళ్ళే గ్రామం వైపు నుంచి మనం తీస్తే కనుక పల్లం గ్రామం ఈ విధంగా కనిపిస్తుంటుంది. ఇది ఒక వంతెన, నీళ్లరేవుకి వెళ్ళే వంతెన. గ్రామం బయట ఉంటుందని చెప్పాను కదా, ఇదే వంతెన. ఇది చూడొచ్చు.
నా పేరు దండుప్రోలు బాలయ్య. మాది పల్లం గ్రామ పంచాయతీ, మా మధ్యగారి గ్రామం గ్రామం అండి. మా గ్రామంలో మంచినీటి కొరత చాలా ఎక్కువ ఉన్నది. గత ప్రభుత్వం వాటర్ ట్యాంక్ నిర్మించింది కానీ పైప్ లైన్ వ్యవస్థ లేకుండా పోవడం వల్ల మా గ్రామ ప్రజలందరూ ఆడవాళ్ళు చాలా ఇబ్బందులు పడి ఈ ఇబ్బంది పడుతున్నారు. అలాగే మా గ్రామంలో పైప్ లైన్ వేసి ఇంటింటికి కుళాయి ఇవ్వాల్సిందిగా కోరుతున్నాము. అలాగే మా గ్రామంలో సెల్ సెల్ ఫోన్లు సిగ్నల్ పడకపోవడం వల్ల చాలా ఇబ్బందులు పడుతున్నారు. అలాగే మాకు సెల్ టవర్ వేయవలసిందిగా కోరుతున్నాము.
నా పేరు మల్లాడి వీరభారతి అండి. పల్లం గ్రామ పంచాయతీ. పంచాయతీలో జనాభా పదివేల మంది ఉంటారు, ఆరు వేలు వాటర్స్ ఉన్నారు. మరి పల్లం అభివృద్ధి అయితే నా వచ్చిన తర్వాత మరి వాటర్ కులా వాటర్ కులాసరి అయితే కట్టించామండి ఐదు కోట్లతోటి. మేము ఇరవై లక్షలతో సీసీ రోడ్లు వేసామండి. మరి రెండు మూడు కోట్లతోటి కాలభైరవం కూడా అయితే కట్టించాం. మళ్ళీ గత ప్రభుత్వంలో మరి ముప్పై ఇంట్లో ట్యాప్ ఉంటే మనం వచ్చిన తర్వాత ఎక్కడైతే లోటుపాట్లు ఉన్నాయో అక్కడక్కడ కూడా పది పది ఫ్యామిలీకి కూడా ఒక ఒక కుళాయి వేసానండి. అది మరి ఇక్కడ పల్లం నుంచి దొంతుకూరు వరకు రోడ్డు కూడా వేయడం జరిగిందని మా ప్రభుత్వంలో. మరి అలా అనేక కార్యక్రమంలో మరి ఊరైతే మంచి కార్యక్రమం చేసామని మరి ఈ రోజు వరకు
ఆదాయం ఎలా వస్తుంది మీ పంచాయతీ?
మా పంచాయతీ ఆదాయం అయితే ఏమి లేదు సార్. పాట కొట్లు పాట పెట్టుకుంటూ అలా ప్రతి పండగ కూడా ఇలా సంవత్సరానికి వచ్చి ఏడు పండుగలు చేసుకుంటాం. అలా తీర్థం అయితే దసరా అయితే శ్రీరామనవమి అయితే శివరాత్రి అయితే హనుమాన్ జయంతి అయితే ఇలా వాళ్ళ కొట్టిన వచ్చే ఆదాయం కూడా మేము ఈ పండుగలు చేసుకోవడం జరుగుతుంది. అయితే అది తప్ప ఏ ఆధారం కూడా పల్లం పంచాయతీలో గ్రామంలో ఏ ఆధారం అయితే మా గ్రామాన్ని ఒక సర్వే తోట ఉందండి, కాలభైరవి. మరి అది ఒక ఏడు సంవత్సరాల ఒకసారి వస్తుంది. అది అయితే వచ్చిన ఆదాయాన్ని కాలభైరవం ఒక పండుగ చేసుకుంటాం సార్. అది
బ్రాందీ పాటల ద్వారా ఎంత?
బ్రాండ్ పాట అయితే మామూలు ముందు బెల్లి షాపులు ఉంటే మనం పాట పెట్టుకుంటే సంవత్సరానికి వచ్చి పద్నాలుగు వేలు పదిహేను వేలు వచ్చేదండి. అవి పండగ ద్వారా వినియోగించుకునేవారు. ఇప్పుడు బ్యాంక్ షాప్ ఆగిపోయిన కారణంగా వాళ్ళ కొట్లు పాట పెట్టుకుని పండుగ చేసుకుంటున్నాం. మొత్తం మాకు ఏదో ఇన్కమ్ లేదు.
ఈ గ్రామంలో పురుషులతో పాటుగా మహిళలు కూడా చాలా కష్టపడుతుంటారు. వారు వ్యాపారాలు కూడా నిర్వహించి కుటుంబ పోషణకు తోడ్పాటును అందిస్తుంటారు. ఇక్కడ పిండి వంటలు ఏవైతే ఉన్నాయో సాంప్రదాయక పిండి వంటలను వీళ్ళు తయారు చేసి మార్కెట్లో విక్రయిస్తూ ఉంటారు.
కొంతమంది చిన్న చిన్న హోటల్స్ను కూడా నడుపుతూ ఉంటారు. అదేవిధంగా మండలంలో ఇతర ప్రాంతాల్లో ఉండేటువంటి వ్యాపారస్తులందరూ కూడా ఉదయం అవగానే ఈ ప్రాంతానికి చేరుకుని ఇక్కడ వ్యాపారాలు నిర్వహిస్తుంటారు. చూడండి, ఒక వృద్ధ మహిళ కూరగాయలు అమ్ముతున్నారు. అదేవిధంగా చేపలు మార్కెట్ కూడా ఇక్కడ డైలీ జరుగుతుంది. ఇక్కడ పాట పెట్టి ఇతర ప్రాంతాలకు తీసుకెళ్ళి అమ్ముతూ ఉంటారు. రకరకాల ప్లాస్టిక్ వస్తువులు, ఇతర వ్యాపారాలు ఏవైతే ఉన్నా అందరూ కూడా తెల్లవారేసరికల్లా ఈ గ్రామం వచ్చి ఇక్కడ విక్రయాలు జరుపుతా వారు సంపాదించుకుంటుంటారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.